Yes. అయితే diabetes type one గాని, టైప్ టూ గాని పూర్తి స్థాయిలో తగ్గి తగ్గిస్తారా?
అమ్మ టైప్ వన్ అనేది గుర్తుపెట్టుకోమ్మ, ముళ్ళ కంచి మీద ఆరేసిన చీర లాంటిది.
హ్మ్. హ్మ్.
టైప్ టూ అనేది తీగ మీద ఆరేసిన చీర లాంటిది.
హ్మ్.
టైప్ వన్లో కూడా చెప్పాను కదా, డెబ్బై పర్సెంట్ మందికి ముళ్ళ మళ్ళీ తీగ మీద ఆరేసిన చీరే, ముప్పై పర్సెంట్ మందికి మాత్రం డీకే అని ఉంటుంది. ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇది ఒక కండిషన్.
హ్మ్.
టైప్ వన్ రావటాన్ని అలా ఎలా చెప్పలేరు, ఇది ఈ పిల్లడికి ఎందుకు వచ్చింది, ఆ పిల్లడికి వచ్చింది, మిగతా వాళ్ళకి ఎందుకు రాలా, దానికి ఉంటాయి ఇమ్యూనిటీ లోపాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాంట్లోనే డీకే వచ్చిన వాళ్ళు కనుకుంటే వీళ్ళకి ఎక్కువ టైం పడుతుంది.
హ్మ్.
ఆ ఎక్కువ టైం అనేది వీళ్ళ మీద ఒక నెల ఎక్కువ పట్టచ్చు, ఆరు నెలలు ఎక్కువ పట్టచ్చు, రెండు సంవత్సరాలు ఎక్కువ పట్టచ్చు, మూడు సంవత్సరాలు పట్టచ్చు.
హ్మ్.
కానీ ఈ పీరియడ్లో కూడా వాళ్ళు ఇన్సులిన్తో ఉండరు.
హ్మ్.
అసలు ప్రమాదం ఇన్సులిన్.
హ్మ్.
ఇన్సులిన్ వాడే పిల్లలకి పదేళ్ళు పదిహేను ఏళ్ళు వాడినాక అనేక మంది కిడ్నీలు పోతాయి, వాళ్ళు కిడ్నీలు మార్చాల్సి వస్తుంది.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న కిడ్నీలు డొనేట్ చేయాల్సిన కర్మ వస్తుంది. వాళ్ళ బాధ వర్ణాతీతం, అనేక ఆర్గాన్లు ఫెయిల్ అవుతాయి. అంటే అందరికీ కాదు, చాలామంది జరుగుతుంది అలా.
ఇప్పుడు చిన్నపిల్లలకి వచ్చింది సార్. మీరెట్లా తగ్గిస్తారు?
ఇన్సులిన్ ముందు వీడియో చూపిస్తాను ఫస్ట్, వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
నేను తగ్గిస్తాను, వాళ్ళ అమ్మ తగ్గిస్తుంది.
హ్మ్.
ఏ పిల్లడికైతే వస్తుందో వాళ్ళ అమ్మే తగ్గిస్తుంది.
హ్మ్.
వాళ్ళ అమ్మకి ఎలా తగ్గించాలో నేను నేర్పుతా.
హ్మ్.
మూడు గంటల వీడియో నాది VRK ఎక్స్క్లూజివ్లో జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన అనే వీడియో ఉంది.
హ్మ్.
ఆ వీడియోలో అరటి పండు ఒలిచినట్టు ఒబేసిటీ గురించి science, most advanced modern science, allopathy diabetes obesity గురించి చెప్పే అబద్ధాల సైన్స్ పాతాళంలో ఉంటే నేను తగ్గించి లక్షల మిలియన్ల మందికి వంద శాతం సక్సెస్ రేట్తో తగ్గి చూపించింది ఆ సైన్స్ దానిపైన ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూడండి, అది చూపిస్తా.
హ్మ్.
నేను క్రాస్ చేస్తా వాడిని, చెప్తాను, ఇన్సులిన్ పారించుతా, అది ఏదైనా సరే
హ్మ్. మీ మీరు మీరు చెప్పిన విని గూడా చాలా మంది డైటీషియన్‌లు అయినోళ్ళు గూడా ఉన్నారు.
ఉన్నారు, తప్పే ఉంది.
ఆ! సో హుహు.
అమ్మ రాఘవేంద్ర గారు సినిమా తీశాడు అనుకోమ్మా, రాఘవేంద్ర గారు శిష్యులు ఎంతమంది ఉన్నారు?
ఆ!
రామగోపాల రామ్ గోపాల్ సినిమా తీశాడు, చాలామంది శిష్యులు వచ్చారు ఆయనకి పూరి జగన్నాథ్ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామ్ గోపాల్ వర్మ కంటే పూరి జగన్నాథ్ గారు ఎక్కువ ఇట్లు ఇచ్చాడు కదా, అందుకని రామ్ గోపాల్ వర్మ ఇది అవుద్దా అంటే వాళ్ళదాళ్ళదే వచ్చేవాడు వస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ వచ్చేవాళ్ళలో ఎవరు కూడా నా శిష్యులు అని చెప్పుకునే వాళ్ళు, ఇంకోళ్ళు నన్ను చూసి వచ్చిన వాళ్ళు ఎవరు, ఆ ఒబేసిటీలో ఉండాల్సిందే వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఒబేసిటీ కూడా ఎంత, నా డైట్ నేను చెప్పిన స్థాయిలో వంద వంతు చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక కళ్ళు లేని అతను ఉన్నాడమ్మా ఒంగోలు ఒక ఆయన, నా వీడియోలను వంద కిలోల పైన తగ్గాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే విజయం ఉంది, నేనే ప్రోగ్రామ్ ఇవ్వాలి అసలు నన్ను కలవాల జీవితంలో.
హ్మ్.
నా వీడియోలు విని కనీసం కళ్ళతో కూడా చూడలే. ఈ నూట పాతి కిలోలు, ఈ నూట యాభై కిలోల దగ్గర లక్షల్లో ఉన్నారు.
యెస్.
ఆడాళ్ళలో యాభై అరవై కిలోలు తగ్గడం అంటే మూడు నెలలు నాలుగు నెలల్లో మిలియన్ ఏ ఊర్లో లేరు, ఏ సందులో లేరు నాకు.
హ్మ్. ఇప్పుడు
వీళ్ళు కాదు కదా, అలా వీళ్ళు ఒబెసిటీనే కదా, వాళ్ళు క్యాన్సర్ చేయగలరా చేయగలరా డయాలసిస్ అని బయట తీసుకురాగలరా?
హ్మ్. హ్మ్.
అలానే లివర్ డిసీజ్లో ఫ్యాటీ లివర్ గ్రేడ్ త్రీ ఉండేది నెలలో తీసుకురాగలరా?
అదే చెప్తున్నాను.
చేయలేరు కదా.
నేను మొన్న మీ సెంటర్ విజిట్ అయినప్పుడు చాలా మంది పేషెంట్లున్నారు. అందరి మొఖాల్లో ఆనందం కనిపిస్తుంది. అట్లా తగ్గింది, ఇట్లా తగ్గింది అని వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. బయట బోర్డ్ చూస్తే మొత్తం లిస్ట్ ఆఫ్ డిసీజ్‌లన్నీ ఉన్నాయి. ఏంటి డైట్‌తో ఇన్ని డిసీజ్‌లు తగ్గిస్తారా?
నీకు రహస్యం చెప్పరమ్మా, ఈ ప్రపంచంలో నాకు ఒక్కడికే ఉన్న అదృష్టం ఏంటంటే పెద్ద ఆర్థోపెడిషన్ ఉంటాడు, అతను కాళ్ళు ఇరిగిన వాళ్ళు మాత్రమే వస్తారు, మిగతా ఎవరు రారు.
ఆ! హ్మ్. హ్మ్.
పెద్ద గైనకాలజిస్ట్, తోపు గైనకాలజిస్ట్, ఓన్లీ గైనకాలజీ ప్రాబ్లం వాళ్ళు వస్తారు. పెద్ద కార్డియాలజిస్ట్, కార్డియాలజీ అయితే జీవితంలో కనీసం రూట్ కెనాల్ కూడా ఎవరు రాడు ఆయన దగ్గర, ఎందుకు వస్తారు? కానీ రామకృష్ణ వాడిని నమ్మి క్రాన్స్ డిసీజ్ వాడు వస్తాడు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాడు వస్తాడు, ఆ ట్రైగ్లిసరైడ్స్ నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు వస్తాడు, కాల్షియం స్కోరు నాలుగు ఐదు వేలు ఆరు వేలు ఉన్నాడు వస్తాడు, క్యాన్సర్ వాళ్ళు వస్తారు, అన్ని డయాలసిస్లు. అంటే నన్ను ఒక హెల్త్ గురువుగా అనుకుని వస్తారు. ప్రతి జబ్బు ఉన్నాళ్ళు ఒబేసిటీ దగ్గర నుంచి ప్రతి జబ్బులు వస్తారు. ఇప్పుడు అట్లా కూర్చుంటారు కదా, నేను ఎలాగా చూస్తాను.
హ్మ్.
మా డాక్టర్లు అంతా చూసేసిన తర్వాత ఆ కూర్చుని నాకు ఎంత కాన్ఫిడెన్స్, ఎంత దమ్ము కాకపోతే నా డైట్ గురించి.
హ్మ్.
నిజానికి ఇప్పుడు ఆడు వచ్చి కనుక తగ్గలేదు నాకని రివ్యూ చెప్పాడు. రివ్యూ చూస్తాను నేను అంత అరవై మంది ముందు, అరవై మంది అరవై రకాల వాళ్ళు, వాళ్ళ ముందు నేను ఓపెన్గా ఒక అతను రివ్యూ చూశాను అనుకోమ్మా, నిజంగా నాకు తగ్గలేదు అనుకో, నాకు వాళ్ళు అంతా వెళ్ళిపోతారు.
హ్మ్. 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 అవును.
మరి నేను ఏ కాన్ఫిడెన్స్ లేకపోతే అంతమంది ముందు చూస్తాను నేను?
హ్మ్.
నాకు తగ్గలేదని చెప్పే సీనే లేదు. VRK Diet ఇంపాసిబుల్, అక్కడ రాదు. అర్థమైందా?
హ్మ్.
డైట్ తర్వాత కూడా రీఫండ్ అయ్యి రాదు. ఏమొస్తుంది? నువ్వు వెళ్ళి వేరుశనగ గింజలు కొనుక్కుని గానగ దగ్గరికి వెళ్ళి గింజలు పట్టించుకో.
హ్మ్.
నా డైట్లోకి వేరుశనగ ఆయిల్ లేదు, కానీ పోస్ట్ డైట్కి వచ్చిన పట్టించుకో. నువ్వు నువ్వులు కొనుక్కుని ఎండబెట్టుకుని గానగ దగ్గర క్యాన్లో ఆడి దగ్గర తీసుకెళ్ళు, ఆయిల్కి ఒక క్యాన్ తీసుకెళ్ళి రెండు వేసిస్తాడు, ఆడికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి ఇవ్వు, నువ్వు ఆయిల్ తెచ్చుకో.
హ్మ్.
నువ్వు ఇంట్లో పాలు తెప్పించుకుని చక్కగా వెన్న చేసి నెయ్యి చేసి నీ పిల్లలకి పెట్టు, కొబ్బరి నువ్వు ఆడించుకుని చేయి, వీటితో చేసుకో సంస్కరించా.
హ్మ్.
ఇన్నాళ్ళు నువ్వు ఆ పెంట ఉప్పు తిన్నావు, కెమికల్ ఉప్పు, ఇక కూడా నా డైట్లో కాదు తర్వాత కూడా వేసుకో.
హ్మ్. హ్మ్.
వేల సంవత్సరాలు మనం తిన్నా నేచురల్ ఉప్పు వేసుకో. సముద్రం ఇచ్చిన ఉప్పు ఉంది, rich source of iodine, rich source of natural iodine నుండే సముద్ర ఉప్పు ఉంది, వేసుకో. అలానే కారం తినమాకు జీవితంలో.
హ్మ్.
ఒకవేళ ఎందుకని ముప్పై ఏడు లేర్లు పురుగు మందులు కొంటున్నారు కాబట్టి డైట్లోనే కాదు, డైట్ తర్వాత కూడా వాడమాకు, నీ పిల్లలకి హాని జరుగుతుంది.
హ్మ్.
ముప్పై ఏడు లేర్లు పచ్చిమిరకాయ చిన్న పింద నుంచి పండు మిరగాయలు పది లేర్లు కొడతారు.
హ్మ్.
ఆ తర్వాత ఒకప్పుడు ఉండే ఎండటం అనే ప్రాసెస్ కూడా లేకుండా ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి గోడౌన్లో పడేసి మగ్గబెట్టి దాన్ని హోల్సేల్ మార్కెట్లో తీసుకెళ్ళి మీ ఆయన వెళ్ళి హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చి కారం మిల్లు కారం ఆడి తెచ్చి పెడితే ముప్పై ఏడు లేర్లు కొట్టి కాలకోట విషయం మీ కారంలో అలాగే ఉండి మీ పిల్లలందరికీ సర్వరోగాలు వస్తున్నాయే.
ఆ! హ్మ్.
ఆ కారాన్ని నువ్వెలా వాడతావు? కారం తీసేసి పెప్పర్ వాడుకో, పెప్పర్లో పురుగు మందులు కొట్టరు, తోక మిరియాలు వెరిఫై చేసుకున్నట్టు వాడుకో.
హ్మ్.
నీ పిల్లల ఆరోగ్యం, నీ కుటుంబం, నీ భర్తను కాపాడాలని కాపాడుకో. అట్లా నీళ్లు తాగిచ్చు. ఇంతకుముందు లీటర్ తాగేవాళ్ళు సమస్త రోగాలకు గురయ్యేవాళ్ళు.
హ్మ్.
కాళ్ళు నొప్పులు కారణం ఏంటి? బోన్స్కి ఇరవై ఆరు పర్సెంట్ వాటర్ కావాలి. కీళ్ళ నొప్పులు, మజిల్ నొప్పి కారణం ఏంటి? సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బోన్కి వాటర్, మజిల్కి వాటర్ కావాలి, ఇవ్వట్లా సస్తున్నారు. మన సొంట్లో లిక్విడ్స్ ప్రాసెస్ డైజెస్టివ్ ఎంజైమ్స్ ఎనిమిది నుంచి పది లీటర్ల ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ నుంచి లాలాజలమైన డైజెస్టివ్ ఎంజైమ్ లీటర్న్నర వస్తుంది. లివర్ ఇచ్చే బయలు జ్యూస్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అది కాన్సన్ట్రేట్ చేసి మన ఆ గాల్ బ్లాడర్ ఇస్తుంది. ఆ తర్వాత ప్యాంక్రియాట్ ఎంత ఉంటుంది, పిల్ల పిల్ల కొంక ఎంత ఉంటుంది, అది లీటర్న్నర ఇస్తుంది డైజెస్ట్ ఎంజైమ్స్ని. అలానే స్టమక్ యాసిడ్స్ ఎన్ని కలిపితే రెండున్నర లీటర్లు. ఇదంతా వచ్చి ఇంత లిక్విడ్ ప్రాసెస్ చేస్తే నువ్వు ఇచ్చేది ఎంత? ఆ తొక్కలో నువ్వు తాగే ఏడెనిమిది గ్లాసులు, ఆరు గ్లాసులు, ఏడు గ్లాసులు. ఈ ప్రపంచంలో ఈ డైట్ ఇన్ని విజయాలు సాధించడానికి ఇంత ధర కారణం ఏంటంటే నేను ఒక్కడనే నాలుగు నుంచి ఐదు లీటర్ల నీళ్ళు ఇస్తాను. నా దాంట్లో ప్రోటోకాల్ ఐదు లీటర్ల నీళ్ళు, నాలుగు లీటర్ల నీళ్ళు నార్మల్ తాగండి. ఐదు లీటర్ల నీళ్ళు ఎలా సిస్టమేటిక్గా ఆయన ఎవరో చెప్పినట్టు పొద్దున్న లేవగానే రెండు లీటర్ల నీళ్ళు తాగు, రోజంతా కలిపి లీటర్ తాగు. ఇది కాస్త సిద్ధాంతం, సచ్చూరుకుంటారు. ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీ ద్వారా చెబుతున్నా, అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చారే మీరు, సచ్చారే. డైజెస్టివ్ ఎంజైమ్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి, ఎలక్ట్రోలైట్స్ మొత్తం ఊడ్చుకుపోతాయి. Not more than three hundred M L at a time. Only ఉదయం మాత్రమే మీకు అర లీటర్ అలౌడ్, ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్. మిగిలిన టైం అంతా not more than three hundred M L at a time. గంటకోసారి ఖచ్చితంగా తాగండి. ముఖ్యంగా ఆడాళ్ళు కూడా ఇదంతా తాగండి, పద్ధతిగా తాగండి. అట్లనే ప్రతిదీ చెప్తా నేను మార్పులు. అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి, న్యాచురల్ పళ్ళు కొనుక్కుంటలేదా, లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో, ఇలా చేసుకో. పాలు మానేసేయి, జావలు లాంటివి చూసుకో, ధాన్యాల నుంచో బోనాల నుంచో జావలు ఉన్నాయి, బాదం లాంటివి నానబెట్టి పెట్టు, వాల్నట్ లాంటివి పెట్టు. అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు. సంస్కరణ, పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో. మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, పచ్చి వేరుశనగ పప్పులు పెట్టేవాళ్ళు. ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా? వేరుశనగ పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ. మెటా అనాలిసిస్లో బొచ్చుడు వంద ఉన్నాయి. వేరుశనగ పప్పులు, పచ్చి వేరుశనగ పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ. పచ్చి వెల్లుల్లి ఇక్కడ పెట్టి కొరితే అందులో గామా ఎస్ఎస్సి అల్లిసిన్, అద్భుతమైన ఫైటోకెమికల్స్, గుండెకి కరిగించి అవతల పారేస్తుంది. ఎంకమాల ఎంత ప్లేక్స్ అయినా ఎటువంటి చెడు పదార్థాలను కరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది. వెల్లుల్లి రక్షణ ఉంది. మన ఉంటుంట్లో ఉండే ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకున్న ప్రతిదీ ఒక ఔషధం. ఇప్పుడు నిజానికి ఏ ఏరియా వాడు ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు. అమెరికాలో ఆడికి యాపిల్ పండుద్ది, ఎందుకని ఆడు చలిలో ఉంటాడు. మనకి జాంకాయ ఉంది, మనకి యాపిల్ కాదు, వాడి జాంకాయ కాదు, వాడు యాపిల్ తినాలి, మనం జాంకాయ తినాలి. ప్రకృతి మనకి ఏం తినాలో మనకు ఆ పరిస్థితులు బట్టి మనకి ఇచ్చింది. ట్రాపికల్ ఐలాండ్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది. వాడు ఇంకో సోయా వాడుకుంటాడు, వాడికి సెట్ అవుద్ది. వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు. అర్థమైందా? మనం జమ్మూ కాశ్మీర్లో వాడు రగ్గేసుకున్నాడు కదా, రగ్గప్పు పడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళ ఎండలో ఉండేవాడు రగ్గప్పు పడుకుని సచ్చూరుకుంటాడు, లేదా ఆడు సొక్కది ఆడు వస్తాడు. ఎక్కడ వేసాలు అక్కడ వేయాలి. మనం రోమ్లోకి వెళ్తే రోమంలాగా ఉండాలి. అర్థమైందా? ఇలా చేయిపోబట్టి లోపం వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ తెల్లతోలుడు ఏం చేస్తే మాకదే. ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా. ఉదాహరణకి డి విటమిన్ ఉంటుంది అనుకో. చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ, ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషనల్కి నేర్పే పనికి మళ్ళీ చెత్త ఏంటో చెప్పనా. ఈ న్యూట్రిషనల్ సమాజాన్ని ఎలా నాశనం చేస్తున్నారు. కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టిన కొన్ని పదార్థాలు ఉంటాయి, వీళ్ళకి నేర్పుతారు. కోడిగుడ్డు తినండి, కోడిగుడ్లో ఆరు గ్రాముల ప్రోటీన్ ఉండును అంటారు. ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందరా, బాగానే ఉంది. ఏ కోడిగుడ్లోరా? ఎన్నేళ్ల క్రితం పెట్టిన కోడిగుడ్డు అది? యాభై ఏళ్ళు అయిందా, అరవై ఏళ్ళు అయిందా? అమెరికాలో పెట్టిన గుడ్డ, ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ, ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ, ఎక్కడ పెట్టిన గుడ్డు? అప్పుడు అరవై ఏళ్ల క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా, లేకపోతే వీధిలో తిరిగి అడవిలో తిరిగిందా, గింజలేసి పెంచారా, లేకపోతే పురుగులేసి పెంచారా?
ఏ వాతావరణంలో పెరిగింది, కోడి ఎట్లా పెట్టింది, అట్లానే చాలా ఉంటాయి కదా దాంట్లో. ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు, ఆ గుడ్డును ఉడకబెడితే కూడా అదే ప్రోటీన్ ఉందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గుడ్డును ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా?
హ్మ్.
ఆ గుడ్డును ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా?
హ్మ్.
ఆ గుడ్డుని పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా?
హ్మ్.
దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ఫ్రైగా కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా?
హ్మ్.
పిచ్చి చేష్టలు పిచ్చివాగుడు, ఇదే ఇదే తంతు. ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సర్వనాశనం చేశారు.
హ్మ్.
ఇప్పుడు బెండకాయలో ఇంత పోషకాలు ఉన్నాయంటారు అనుకో, ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో, ఫలానా దాంట్లో ఇది ఉందని అంటే పచ్చి చికెన్లోనే తీసుకో, ఉదాహరణకి చికెన్ తీసుకో, అందరూ తినేది కదా తెల్లారులేస్తే చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాట్, సేమ్ క్వశ్చన్, మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు ప్రోటీన్ అన్నారు అనుకో, రెండు వందల యాభై గ్రాములు మూడు వందల ప్రోటీన్ పచ్చి చికెన్ తింటే ఉంది కదా, లేకపోతే ఉడకేసిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా ఉడకేసింది? సిమ్లో పెట్టి ఉడకేసిందా, హైలో పెట్టి ఉడకేసిందా, లేదా బొగ్గుల మీద కాల్చిందా, దాంట్లో పులుసు చేసిందా, రోస్ట్ చేసిందా, తండూరి చేసిందా, చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసిందా, దేంట్లో ఉంది?
హ్మ్.
ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేవ్లో పెట్టింది దాంట్లో ఉందా, లేదా మ్యారినేట్ చేసి పెట్టింది దాంట్లో ఉందా? ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా? చల్లారిపోయిన తింటే ఎలా ఉంది, వేడిగుంటే ఎలా ఉంది, ఎక్కడుందిరా ప్రోటీను?
హ్మ్.
తొక్కలో లాజిక్లు మీరును. ఈ ఎల్సిహెచ్ఎఫ్ డైట్లు అంతా అనే ఒక చెత్త సిద్ధాంతం. అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే. అది ఎలాంటిదంటే పెద్ద ఏనుగు ఉందనుకో, దానికి ఒక కందిపప్పు గంజిచ్చి వాళ్ళకి ఇదే ఆహారం పండగ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో.
హ్మ్.
ఈ ఎల్సిహెచ్ఎఫ్ డైట్లు పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు, వీళ్ళు మార్చరు. ఈ ఫుడ్లో ఫ్యాట్లో లెక్కేస్తారు. నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయిందో? ఈ ప్రపంచం ఉండే క్యూటో డైట్స్ మొత్తానికి VRK Diet తేడా ఏంటో తెలుసా?
హ్మ్.
చాలా మంది సన్నాసులు తెలియ క్యూటో డైట్ ఏదో అంటుంటాడు. క్యూటో డైట్ ఎవడరా క్యూటో డైట్ అంది? ఏ క్యూటో డైట్ తీసుకొచ్చి దాంట్లో చెప్పండి రా, ఎవడు తాగిచ్చాడు వంద గ్రాముల ఫ్యాట్ ఎవడు తాగిచ్చాడు చెప్పండి రా, ఒకటి పేరు చెప్పండి రా, అసలు ఫ్యాట్ తాగిచ్చినాడు.
హ్మ్. హ్మ్.
కొబ్బరి నూనె డెఫినేషన్ చెప్పండి రా. ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే వీరమాచనేని రామకృష్ణ అనేవాడు ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ పెంట గొప్ప, అది దాని డ్రైనేజ్ పెంటనేమని చెబుతాడు. దానికంటే ఒరిజినల్ అంటే నాన్ సెన్స్.
హ్మ్.
ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే.
మీ
కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు, నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు, నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు.
హ్మ్.
వాడేం చేస్తాడు సన్నాసి? నెయ్యి అంటే ఏంటి? పాలను సన్నగా కాస్తే పాల మీద మేగడ వస్తుంది, పాల మీద మేగడని కొంచెం పెరిగేసి తోడేస్తే పెరుగు మీద మేగడ అవుతుంది, పెరుగు మీద మేగడిని మజ్జిగలో వేసి చిలికితే వెన్నపూస వస్తుంది, వెన్నపూసను కనుక కాస్తే కమ్మటి వాసన పాతికేళ్ళకి అర్థమయ్యేటట్టు వాసన వచ్చే ఒక కమ్మటిది వస్తుంది.
హ్మ్.
ఇదిగో మా లక్ష్మక్కళ్ళింటో నెయ్యి కాస్తున్నారు, ప్రపంచం అంతా తెలుస్తుంది.
హ్మ్.
అది వాసన అడుగును పూసలు పూసలుగా ఉంటుంది. ఈ దౌర్భాగ్యులు పచ్చిపాలలో మిషనెట్ ఒక లిక్విడ్ తీసి దానికి నెయ్యి అంటే ఫర్మెంటేషన్ ఎక్కడ ఉందో దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే తొక్కలోది ఫ్యాట్లు పచ్చిపాల నుంచి మిషన్ పెట్టి తీయటం ఏంటి అసలు?
హ్మ్. హ్మ్. మరి కొబ్బరి నూనె?
చెట్టు మించి కొబ్బరికాయ రాలిని ముదిరిపోయి రాలి కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీస్తో సహా దాన్ని అటక మీద ఉంచండి, నీడలో అటక మీద ఉంచండి.
హ్మ్. హ్మ్.
ఆ పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు ఆవిరైపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతుంది.
హ్మ్.
ఎలా? ఒక పుల్లగా ఒక రసం మామిడి పండు, ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి పెంద ఉంటుంది, చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే, పచ్చిగా ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ముగ్గిన తర్వాత అమృతం కంటే తీపిపోతుంది.
హ్మ్.
అదేంటి ఇదే కాయ ఎలా ఎలా అయింది?
హ్మ్.
ఒక గొంగళ పురుగు శతకొక చిలక అవుతుంది కదా.
హ్మ్.
ఓ గొంగళ పురుగు ఎంత అసహ్యంగా ఉంటుంది, మనం చూడటానికి జలదరిస్తుంది.
అవును.
అదే సీతాకోకచిలుక ఎంత అందంగా ఉంటుంది, రెండు ఎక్స్ట్రీమ్.
హ్మ్.
సేమ్ అలానే ఒక ప్రాపర్టీస్, ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఎక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది ఎక్కడ? అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజు ఉంటుంది.
హ్మ్.
అవి తీసి పక్కనట్టండి, మిగిలిన కాయలు ఎండబెట్టండి, చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి, చెక్కగానలు ఫ్రిక్షన్ లేకుండా పిండండి.
హ్మ్. హ్మ్.
తక్కువ వేడితో వచ్చే ఆయిల్లో పోషకాలు ఉంటాయి. అమృతం, ఔషధం ఈ ప్రపంచంలో.
హ్మ్.
అలా అసలు కోకోనట్ ఆయిల్ ఇచ్చేది నేను ఒక్కడనే. అన్ని కీటో డైట్లో తెలుసుకోండి, తేడా తెలుసుకోండి.
హ్మ్.
మిగిలిన అందరికి డైట్ VRK Diet ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి. ఎవడో అసలు ఆయిలే వాడ్డు, ఆహారంతోనే పరిష్కారం అయిపోతుంది సమస్య.
హ్మ్.
గుమ్మానికి పసుపు ఎందుకు రాశారు? యాంటీబయాటిక్. ఈరోజు కుర్కుమిన్ ప్రపంచంలో the best antibiotic, అది రాస్తే సూక్ష్మక్రిములు లోపల రావని రాశారు. ఇప్పుడు ఆడాళ్ళు ఉన్నారు, ఆడాళ్ళు వంటింట్లోకి వెళ్తారు కాబట్టి సూక్ష్మక్రిములు వంటగదిలోకి వెళ్ళకూడదని పెద్దాళ్ళు ఆ విధానం పెట్టారు. పెద్దాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది. ఇప్పుడు గుళ్ళోకి వెళ్తే పచ్చకర్పూరం వెలిగిస్తారు, దేనికి? అందులో మోనోటెర్పనాల్ అనే ఫైటోకెమికల్ ఉంటుంది, మెదడు కామ్నెస్ ప్రశాంతతనిస్తుంది, అందుకు వెలిగిస్తారు. అక్కడ ప్రధానంగా లాజిక్ ఉంటుంది. ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు? అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా. ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకడు చక్కెర పొంగల్ పెడతారు, ఒకడు పులిహోర పెడితే సి విటమిన్, ఒకటి దద్దోజనం పెడితే గ్లూకోజ్, ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్. అర్థమైంది ఎందుకు పెట్టారు? ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుడు పెట్టారు. దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడి చేసుకునే పరిస్థితి ఉండదు. అందుకని డబ్బున్న ఊళ్ళో రైతు వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములో కళ్యాణం చేస్తున్నాం, లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి, నాటకం వేస్తున్నాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలు పెడతారు ఒకరోజు నవరాత్రుల్లో. నవరాత్రులు ఒక రోజు శనగలు పెడతారు, ఓ రోజు ఇంకోటి పెడతారు. దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలు ఏమైనా ఉంటే ఆడెన్నున్నా అవి కూడా సరివుతాయి. ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే వ్యవస్థ. అలానే ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తెచ్చుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థలను పెట్టి పిచ్చోళ్ళే పెట్టలా, పాత చెత్త కాదు, మీరే మోడర్న్ తొక్కలో దిగేమి రాలా. ఇంతవరకు మన జలుబుకు మందు కనిపెట్టలా, మన స్కూల్ ముయ్యండి, దగ్గుకు మందు కనిపెట్టలా, diabetes వస్తే గుడ్లు తేలేస్తాం, బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు, బోడి గ్యాస్ బోడి గ్యాస్ బోడి గ్యాస్ తగ్గించడం ఉందా ఎక్కడన్నా?
పోనీ డై హ్మ్.
తగ్గించడం అంటే ఏంటి? ఇప్పుడు వేసుకున్నా పోయింది, మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది? అసలు నీకు diabetes చేసుకుని నువ్వు రావటానికి నువ్వు చేసిన పాపం ఏంటి? భయంకర నేరం చేసావు, ఏదో కక్కుర్తిపడి రెండు పార్టీలు కొంచెం ఎక్కువ తిన్నావు, కొద్దిగా షుగర్ కనిపించింది, దీనికోసం వాడి జీవితాంతం కప్పం కట్టాలా?
హుహు.
ఎందుకు కట్టాలి? చిన్న పొరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు, నీకు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష తోకే నీకు చెప్పు, నీకు ఫైన్ వేయాలా, ఒక ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేయాలా? ఏం చేయాలి నిన్ను?
యెస్.
ట్రాఫిక్లో రాంగ్ సైడ్ వెళ్ళావు, ఏం చేయాలి? ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేద్దామా? వీళ్ళు అదే వేస్తున్నారుగా. ఏంటి అసలు సిగ్గుపడరా? ఒక జబ్బు వస్తే తగ్గడం కాబట్టి ఏం మీనింగు? నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి? మిగతా వాడు ఏ రకంగా అన్ని తింటున్నా బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి. అట్లా నువ్వు విచ్చలవిడిగా తినే లైసెన్స్ కాదు నీకు. నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు, కాలు ఇరిగింది. ఇవాళ నువ్వు మళ్ళీ బయటకు వచ్చావు, మళ్ళా సిగ్గు లేకుండా నేను నూట యాభైలో వెళ్తాను, మళ్ళా పడతావు. నువ్వు డెబ్బైలో వెళ్ళు, నేను బండి మీద వెళ్ళొద్దంట్లా, డెబ్బైలో వెళ్ళు.
అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకుని మళ్ళీ వెళ్ళు. నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు, అర్థమైందా? అలా లేకపోతే ఏం చేస్తావు? నేను ఆ సంస్కరణ చెబుతున్నా, సంస్కరణ చెప్పడం తగ్గిస్తారు, తర్వాత నిలబడుతుంది. మీకట్ట నిలబడద్దురా? నిలబడటం ఏంటి, అది ఆచరించేవాడిని బట్టి ఉంటుంది.
VRK Dietలో ఉండేవి ఏంటి? అసలు ఉండనివి ఏంటి? VRK Diet ఎలాంటి ఫుడ్స్‌ని అవాయిడ్ చేస్తది? VRK Dietలో ఏం ఉంటాయి అసలు?
VRK Diet ఒక తమాషా ఉంటుంది. VRK Dietలో మంచి చెడు బేసిస్తో డివైడ్ చేయను నేను.
హ్మ్.
తినమన్నాయి అద్భుతమైన, తినద్దన్నాయి కూడా అద్భుతమైన.
హ్మ్. హ్మ్.
పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయటం మంచిదా కదా చెప్పు?
మంచిదే.
మంచిదేనా?
హ్మ్.
ఇప్పుడు నీ కాలు ఇరిగింది, నడుస్తావా?
హ్మ్. హ్మ్.
అదేంటి మంచిదన్నావుగా, మంచిదన్నావుగా, ఎందుకు నడవు?
<chuckles> నడవలేను కాబట్టి.
ఇప్పుడు మంచిది కాదు, నడకెప్పుడు మంచిదే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు, కాలు ఇరిగి తగ్గినాక మళ్ళా నడు.
హ్మ్. హ్మ్.
అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్దంటున్నాను కదా, అవి కూడా మంచివే.
హ్మ్. హ్మ్.
ఈ ప్రోగ్రాంకి అడ్డం కాబట్టి వద్దంటున్నా, అంతేగాని చెడ్డైన కాదు.
హ్మ్.
ఇప్పుడు జాండీస్ వచ్చింది, లివర్కి సంబంధించి ప్రాబ్లం, ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు, కొబ్బరి నూనె ఇవ్వచ్చు.
హ్మ్.
మనం కొన్ని అవాయిడ్ పత్యం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి, ఎందుకని ఆ టైంలో ఆ ఆర్గానికి తాత్కాలిక ఇబ్బందిని వద్దంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను వద్దంది చెడు మంచి బేసిస్ కాదు, ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్.
హ్మ్.
ఈ ప్రోగ్రాంకి పనికొచ్చేది ఈ ప్రోగ్రామ్ పనికిరానే బేసిస్ మీద ఉంటుంది.
హ్మ్.
నేను తీసుకోమన్నదంతా మంచిదే, తీసుకోనంతా చెడ్డది కాదు.
సార్ ఒకటేసారి మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే అది ఏం ప్రాబ్లమ్స్ రావా?
ఏమరాగా ఏమైంది?
హ్మ్.
మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్, కానీ ఇన్నాళ్ళు దరిద్రంగా చేస్తా, రోజు బాధించుకుంటా, మంచి తీసు మంచి తీసుకుంటా, నష్టమేంటి నీకు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనరల్‌గా మనం ఫుడ్ ఆన్ రైస్ తీసుకుంటా ఒకటేసారి మిల్లెట్స్‌లోకెళ్తే బ్లోటెడ్ స్టమక్ అలాంటి ఇష్యూస్ వస్తాయని చెప్తారు కదా!
అది ఫైవ్ తాత్కాలికం అమ్మా.
అట్లా ఉండదా? హ్మ్.
ఇందులోనే ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు ఇల్లు మారి మంచి ఇంట్లోకి వెళ్తావు, ఇబ్బంది ఉండదా చెప్పు?
హ్మ్. హ్మ్. ఉంటుంది.
అత్తారింటికి వెళ్ళగానే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి, ఆడపిల్లలందరికీ.
హ్మ్.
మొదట్లో కొంత అలవాటు పట్టక ఇబ్బంది పడతారు కదా.
హ్మ్.
దేంట్లోకైనా అంతే, నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి, అది తాత్కాలిక ఇబ్బందులు.
హ్మ్.
దాన్ని సింపుల్గా అధిగమించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి. దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటలు కష్టం ఉంది కదా వాడిది.
హ్మ్.
రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా వాడి వెనకమాల.
హ్మ్.
ఇవేమీ లేకుండా ఎలా వస్తాయి? ఒక టెండూల్కర్ వెనకమాల, ఒక మహేష్ బాబు వెనకమాల, వీళ్ళందరి వెనకమాల సక్సెస్ వెనకమాల కష్టం ఎంత ఉంది, త్యాగం ఉంది చాలా.
హ్మ్. యెస్. అయితే ఇప్పటి వరకు ఏం జబ్బులు లేవు. diabetes ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి ఆ!
భయమైన జబ్బు ఉంది.
ఏ వయసు నుంచి ఆహ్, ఆ డైట్‌లనేవి స్టార్ట్ చేయాలి? VRK Diet ఏమన్నా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా పనిచేసేదుందా?
Yes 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 simple logic.
ఆ!
V R K diet కాదు, V R K life style.
హ్మ్.
V R K diet is for ఓ పెద్ద జబ్బును తగ్గించడానికి. అట్లానే diabetes లాంటివి ఉంటాయి కదా, సబ్జెక్ట్ తెలుసుకోండి. diabetes నుంచి బయటకు వస్తే insulin resistance బయటకు వచ్చినట్టు కాదు, diabetes నుంచి మాత్రమే బయటకు వచ్చినట్టు.
హ్మ్.
తల్లిది ఇంకా ఉంటుంది, అందుకే మేము పోస్ట్ డేట్ ప్రోటోకాల్ అని ఇస్తాం. ముందు diabetes నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ పోస్ట్ డేట్ కూడా చేయాలి.
హ్మ్.
అంటే మనిషి రోజు రెండుసార్లు తింటే చాలు, ఇది సంస్కరణగా.
హ్మ్. హ్మ్.
గంట గంటకి తినే బదులు నువ్వేం తింటావో తిను, ఆ రెండుసార్లు తిను. మొదట మధ్యాహ్నం పూట తిను, నువ్వు ఆ సంస్కరణలోని పద్ధతిగా తిను, ఆ గ్లూకోజ్ కార్బోహైడ్రేట్లు ఆ పప్పులు పులినాలు వద్దని తిను. రెండోసారి తిన్నప్పుడు చికెనో మటనో లేదా నీ ఇష్టం నాన్ వెజ్ తింటా, ఫ్రూట్స్ కూడా ఒక ఐదారు తప్ప మిగిలిన ఫ్రూట్స్ అని తింటా, నట్స్ కానీ అలాంటివి తీసుకుని తీసుకో. నీకు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, రెండు మీల్ తీసుకో, మీల్కి మీల్ గ్యాప్ ఇవ్వు, ఒక రకమైన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్.
అది అలా చేసి ఫ్యాట్ కూడా అన్ని పుష్కలంగా ఇవ్వు, మంచినీళ్ళు బాగా ఇవ్వు, విటమిన్ డి పుష్కలంగా. ఈ ఈ చెవిలో పూలు బ్యాచ్ చెప్పినట్టు ఈ ముప్పై లోపు వంద లోపు కాదు, నూట యాభై రెండు వందలు ఉంటే అద్భుతం, అది ఏ రోగం రాదు. నీళ్లు బాగా తాగి నెయ్యి బాగా వేసుకుని రోజు ఎండలో కూర్చుని వీడికి ఒక గంట నడిస్తే అసలు ప్రపంచం రోగం ఎవడికి రాదు.
హ్మ్. యెస్.
వీటిలో ఏది తగ్గినా సరే ఏదో రోగం వస్తుంది.
ఖచ్చితంగా సార్. చాలా చక్కగా చెప్పారు. మీ డైట్ అయితే నిజంగానే జబ్బుల్ని తగ్గిస్తుందని చాలామంది చెప్తుంటారు. చాలా టెస్టిమోనియల్స్ నేను కూడా చూశాను. సో, మొన్న నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు కూడా చాలామంది హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా తగ్గింది, ఇలా తగ్గిందని.
అమ్మ ఒకటే నిదర్శనం నీకు చెప్పాను కదా, నేను ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే అరవై మంది యాభై అరవై మందిని పెట్టుకుని అందరి ఎదురుకుండా చూడగలరా ఎవరన్నా?
హ్మ్. హ్మ్.
ఏ డాక్టర్ని చూడగలరా చెప్పండి అందరు ఎదురుకుండా? నేను ముందే చెప్తాను, ఎందుకంటే we are family, నా దగ్గర సీక్రెట్ ఏం లేదు, వాళ్ళు కూడా ముందే ప్రిపేర్ చేస్తాను.
యెస్. ఏదైనా గానీ ఇక్కడ మందులు లేవు. ఆహారంతో తగ్గిస్తూ ఉన్నారు. సప్లిమెంట్స్ అలాంటివి ఉంటాయి. డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఎంత డి విటమిన్ ఇవ్వాలి అలాంటివన్నీ ఉంటు ఉంటాయి. సో, ఏదైనా ఆ!
అమ్మ ఒకటే ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తానమ్మా. నేను ఇంతకుముందు చెప్పుకెళ్ళింది లైఫ్ స్టైల్ చిన్న చిన్నవి షుగరు ఒళ్ళు తగ్గటం లాంటివి నేను చెప్పే పబ్లిక్ మీటింగ్లో, నా వీడియోలు గీడియోలు అన్నీ దాన్ని ఉద్దేశించి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను మారిన పరిస్థితుల తర్వాత నా రీసెర్చ్ అడ్వాన్స్ అయిన తర్వాత ఇవాళ క్యాన్సర్లు, డయాలసిస్లు, క్రానిక్ డిసీజ్ వస్తే వాళ్ళకి అలా కుదరదు.
హ్మ్.
వీడికి వన్ మీలో లిక్విడ్ ఫాస్టింగ్లో పెట్టి వీడికి తగ్గిస్తాం జీవనశైలి వ్యాధులు అందరికీ.
హ్మ్.
వీడికి పీకల దాకా పెడతాం.
హ్మ్.
వరదల్లో ఉండేవాడికి ఎడారులో ఉండేవాడికి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు.
హ్మ్.
ఈ రెండు పూర్తిగా అది వీళ్ళకి పీకల దాకా పెట్టినప్పుడు వీళ్ళకి కూడా ఆ జబ్బులు తగ్గటం, ఒక క్యాన్సర్ తగ్గటం ఆమ్లెట్ వేసుకుని తిన్నట్టు తగ్గదు, తగ్గిపోతుందా చెప్పు?
హ్మ్.
అంటే ఒళ్ళు నీకు ఒళ్ళు తగ్గటం ఒక యాభై కిలోల నుంచి ఒక యాభై కిలోలు తగ్గిందంటే నువ్వు వన్ మీల్ చేసావు, లిక్విడ్ ఫాస్టింగ్ చేసావు, తగ్గింది.
హ్మ్.
రోజుకు ఒక రెండు కోడిగుడ్లు తింటే సరిపోయింది నీకు, మిగతా టైంలో రెండు సూపులు దగ్గర కూడా సరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇదే సేమ్ రూల్ క్యాన్సర్ కూడా వర్తిస్తుందా?
హ్మ్.
ఎవడరా నువ్వు ఆ మాట అలా చెప్పడానికి? వాళ్ళ పీకల దాకా తినాలి, కొత్తగా స్టెమ్ సెల్ బరువు పెరగాలి.
హ్మ్.
మన డైట్లో బరువు ఫ్యాట్ రాదు, మజిల్ కండ వస్తుంది.
హ్మ్. అవును.
VRK Diet స్టెమ్ cell therapy జరుగుతుంది.
హ్మ్.
స్టెమ్ cell therapy పీకల దాకా తినాలి. నా దగ్గర నువ్వు షుగర్ అనే వచ్చావు, కానీ నీకు నేను అన్ని పరీక్షలు నిన్నే చేయించు, నాకే ల్యాబ్ లేదు, నీ ఇష్టం వచ్చే ల్యాబ్లు చేయించి తెచ్చుకో, నేను చేయించి తెచ్చుకున్నావు. నీకు నేను హెచ్బిఏవన్సీ చూస్తాను, థైరాయిడ్ చూస్తాను, అలానే లివర్ ఫంక్షన్ ఎలా ఉందో చూస్తాను, కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉందో చూస్తాను, ఐరన్ ఎంత చూస్తాను, విటమిన్ డి బీ ట్వెల్వ్ చూసుకుంటాను, నీకు ఇలా స్కిన్ డిసీజెస్ ఉంటే ఐజీ ఎంత చూసుకుంటాను, కిడ్నీ లాంటి సమస్యలు ఉంటే ఐజీజీలు చూసుకుంటాను, అలానే ఇంకా క్రానిక్ రొమటైడ్ ఆర్థరైటిస్ ఉంటే ఆర్ఏ ఫ్యాక్టర్లో లేదా ఏఎన్ఏ ప్రొఫైల్లో ఇలా చూసుకుంటా, అలానే అల్ట్రాసౌండ్ చూసుకుంటా, అవసరమైతే సిటీలో పెట్లో రిపోర్ట్స్ రిపోర్ట్ చూసుకుంటా.
హ్మ్.
అప్పుడు నీకు ఒక అరడజన్ తేలుతాయి. నీ షుగర్తో పాటు ఫ్యాట్ లివర్ ఉంది, అది తగ్గించాలా వద్దా?
హ్మ్. హ్మ్.
అంటే నీ body as a whole repair చేయించాలా? ఒకటే తగ్గుతున్న ప్రపంచం ఫెయిల్ అయింది అక్కడే. నేను ఎక్కడ సక్సెస్ అయ్యానంటే నాకు ఎందుకు నీ రిజల్ట్స్ నిలబడతాయంటే నేను నీ body as a whole repair చేస్తాను, not your diabetes. ఇప్పుడు ఇక్కడ నేను విజయవాడ హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడలో పని చూసుకోవడానికి వెళ్ళా కారులో, మళ్ళీ తిరిగి వచ్చేసి మళ్ళీ గోదావరిలో పని చూసుకోవడానికి వెళ్తానా, మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ నేను ఇంకో సూర్యాపేటలో పని చూసుకోవడానికి వెళ్తానా? నేను విజయవాడ వెళ్ళేటప్పుడే నాలుగు చోట్ల అయ్యేటట్టు ప్లాన్ చేసుకుని చివరికి అటు వెళ్తాను. ఇది ఎట్ ఏ టైం అన్నీ తగ్గించగలిగే డైట్ వస్తున్నప్పుడు నీ ఫ్యాటీ లివర్ తగ్గాలి, నీ కిడ్నీలో రాళ్ళు ఉందనుకో పునర్రావాలంటే సప్లిమెంట్స్ ఉంటాయి.
నీ కిడ్నీలో రాళ్ళు గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నప్పుడు మిల్క్ తిసిల్ లాంటి లేదా సిలిమార్ అనే ఫైటోకెమికల్ ఉండే అంటే ఇస్తాం ఖచ్చితంగా. నీకు ఇన్ఫెక్షన్ బాగా చూపిస్తున్నప్పుడు కుర్కుమిన్లు, నానోసిల్ లాంటివి ఉంటాయి. అలానే ఏఎండి డ్రాప్స్ లాంటి మినరల్ వాటర్, వాళ్ళ మినరల్స్ లేవు కాబట్టి మినరల్స్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ ఉంటుంది ఖచ్చితంగా. నీకు ఉండే ఇన్ఫెక్షన్ మారుతుంది. నీకు ఇంకోటి ఉంటే ఇంకోటి ఉంటుంది ఖచ్చితంగా. ప్రొస్టేట్ మెగాలు ఉంటే ఫ్లాక్సీడ్ ఉంటుంది. నీకు బీటోలో తక్కువ ఉంటే నీకు అది కూడా మళ్ళీ సెలీనియం వచ్చే సప్లిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ నేచురల్ సప్లిమెంట్ నేను సజెస్ట్ చేస్తా, నీ ఇష్టమైతే తీసుకో. నన్ను కలవటం వేరే రామకృష్ణ హెల్త్ లైన్లో వీరమాచనేని రామకృష్ణ అనేవాడిని కలవటం, డాక్టర్ టీం కలవటం, మీకు ఫైలు ఫ్రీగా ఇస్తాం, అన్నీ కలుస్తాం, కౌన్సిలింగ్, వీడియోలు మొత్తం ఫ్రీనే. ఏదైనా మా సర్వీసెస్ అన్నీ. మాకు ఏ ల్యాబు లేదు, డాక్టర్లు హాస్పిటల్ బతికేది ల్యాబుల మీద, వీటి మీద, కన్సల్ట్ వీటి మీద.
హ్మ్.
మాకు ఏ నీ ఇష్టం వచ్చినట్టు చేయించుకో. మీరు అందుకే నా రిపోర్ట్లు ఎవడైనా చూడండి, నేను పెట్టే టెస్ట్ మానులు మేము ఒక ఆశయం కోసం పెట్టాం, ఆశయం కోసం పెట్టాం కాబట్టి నా వీడియోలు అన్నీ అక్కడ ఉండి నేను ఎడ్యుకేట్ చేస్తాను, నీకు నేర్పుతున్నా నాలెడ్జ్. ఏంటంటే నా డైట్ కొంచెం టఫ్ అమ్మా, నేను రాగానే చెప్తా, మీరు చేయగలిగితే చేయండి, రెండు గంటల సెషన్ ఇస్తాం.
అవును.
ఈ డైట్ ప్రోగ్రాంలో అన్నం ఉండదు, ఈ డైట్ ప్రోగ్రాంలో ఫ్రూట్స్ ఉండవు, ఈ డైట్ ప్రోగ్రాంలో స్వీట్లు, కూల్ డ్రింక్లు, బిర్యానీలు కుదరవు.
హ్మ్.
కొంతకాలం త్యాగం చేయాలి, నువ్వు బతకాలనుకుంటే చేయలేదు, వెళ్ళిపో.
సార్ అయితే డ- జనరల్గా చాలా డైట్లు ఉన్నాయి. ఆ డైట్లు అందరి ఇళ్ళకి ఫుడ్ పంపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా జబ్బు ఉంది, diabetes ఉందన్నప్పుడు ఒక ఫార్టీ డేస్ చెప్తారు, ఆ ఫార్టీ డేస్ ఫుడ్ పంపిస్తారు. మరి మీరు ఎందుకు పంపించట్లేదు?
అంటే బేసికల్గా అది పంపించేటం చేయాలమ్మా, నేను ఇన్నాళ్ళు చేసిన పొరపాటు కూడా అది యాక్చువల్గా అది నేను చేయాలి.
హ్మ్.
అంటే నేనైతే అసలు ఏది చేయను, నీకు తెలుసు కదా. ఎవరన్నా చేయటానికి మంచి వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు నేను ఓకే చేయండి అంటే, ఎందుకనంటే నా డైట్ని ఎవడో మాకు కాపాడేది నేనే కదా.
హ్మ్. హ్మ్.
కొబ్బరి నూనె నేను హిమాచల్ ప్రదేశ్లో ఫారెస్ట్ నుంచి తెచ్చింది వాడుకుంటా, ఆ హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ తెప్పించింది నేను సజెస్ట్ చేస్తా, ఆర్గానిక్ కూరగాయలని సజెస్ట్ చేస్తా. ఎక్స్పెన్సివ్ కాదు, నాకు రోగం దగ్గర నాకు పేషెంట్ నాకు బతకటం ముఖ్యం. వాటి మూలంగా ఆరు నెలలు వచ్చే రిజల్ట్ నెలలోనో రెండు నెలలు రావటం ముఖ్యం. ఒకప్పుడు నేను షుగర్ తగ్గడానికి, హెచ్బిఎన్సీ తగ్గడానికి మూడు నెలలు ఇరవై ఒక్క రోజులు పడుతుందని చెప్పేవాడిని. వాళ్ళు పదిహేను ఉండే హెచ్బిఎన్సీ నాలుగు ఐదుకో నెలలో కూడా వస్తున్నాయి. సిపెప్ గ్యాడ్ సిక్స్టీ ఫైవ్ నెల రోజుల్లో రెండు వేలు ప్లస్ ఉండే ఒకటికి వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి? సోరియాసిస్ నెలలో ఎలా తగ్గుతున్నాయి? మెలకలు ఎలా పోతున్నాయి? నా సప్లిమెంటేషన్ నేను ఇచ్చిన సపోర్ట్, I'm onco న్యూట్రిషనిస్టే కాకుండా నేను చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్లో టూ ఇయర్స్ చేశాను నేను డిప్లొమా. నా ప్రతి నా జీవితం అంతా రీసెర్చే. ఎనిమిదేళ్ల నుంచి నాకు ఊపిరి, నాకు సినిమాలు, ఎంటర్టైన్మెంట్లు, వినోదం ఏముండదు, ఎప్పుడు చాలా అరుదు. వెళ్తాను, పొద్దున్న రాత్రి బిజీగా ఉంటాను, రాత్రి ఒంటి గంట వరకు నా గ్రూప్ డాక్టర్లతోనూ నేను స్టడీ, అధ్యయనం, నాకు అధ్యయనం చేస్తున్నాను వెరిఫై చేసుకుని నాకుండే పేషెంట్స్, నాకు వచ్చే పేషెంట్ చెప్పాను కదా, ప్రపంచంలో ఏ డాక్టర్కి అదృష్టం లేదు, నాకు ఒక్కడికే తగ్గింది కాబట్టి నాకు తెలుస్తుంది. ఇంతమందిని చూస్తా, ప్రతి వాళ్ళది ముందు చూస్తా, వెనక చూస్తా, రిపోర్ట్లు ప్రతి నెల చూస్తా. నా డైట్, నేను ఇచ్చిన ఫ్యాట్, నేను ఇచ్చిన విటమిన్, నేను ఇచ్చిన మినరల్, వీడి మీద ఈ మంత్ ఎలా పనిచేస్తుంది, ఏ మీద ఎలా పనిచేస్తుంది, ఇది పెంచితే ఎలా, ఇది తగ్గిస్తే ఎలా, ఇది మొత్తం నాకు తెలుసు.
యెస్.
ఇంత అనుభవం నాకుంది. రూట్ కాజ్ నేను చెప్పండి, ఇందులో నా ప్రతిఫలం కాకతాళీయంగా జనాల టైం బౌండ్ జరిగింది, దాన్ని నేనే చెప్పాలి.
నేనే చెప్పాలి. నాకుండే కమ్యూనికేషన్ స్కిల్స్కి, నాకుండే ఎథిక్స్కి, నాకుండే ఇంకో డేరింగ్ అనుకుంటే ఏమనుకుంటే నాకుండే స్వభావానికి నేనే చెప్పాలి. నేను కాకుండా ఇందులో ఏది లేకపోయినా చెప్పలేరు. ఎనిమిదేళ్ల క్రితం ఏం మాట్లాడానో ఈ రోజుకి నాదే పై చేయి. ఎందుకని నా వెనక మళ్ళీ నిజం ఉంది. ఏ రోజుకైనా సరే చెప్తున్నాను కదా, భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఆరోగ్య రంగంలో మార్గదర్శిగా ఒక డైట్ విధానం ద్వారా క్రానిక్ డిసీజ్ ఎలా సరి చేయొచ్చో రుజువు చేసి చూపిస్తా. తెలుగాళ్ళ సత్తా ఏంటో, తెలుగాడి డైట్ పవర్ ఏంటో ప్రపంచానికి చూపించి తీరతా. అందుకే నేను నా సబ్జెక్ట్ మొత్తం వీధుల్లో పరిచేసా. నా దగ్గర వీరమాచ రామకృష్ణ వాడిది ఏ సీక్రెట్ లేదు. దేని గురించి అంటే ఓపెన్గా ఉంటుంది సబ్జెక్ట్ దర్శలు.
సో ప్రతి జబ్బుకి ఆహారంతోనే చెక్ పెట్టవచ్చు.
ఎస్,
సో VRK Diet అయితే మ్యాజిక్ చేస్తుంది, మిరాకిల్ చేస్తుంది, జబ్బులు తగ్గిస్తుంది అని చెప్తూ ఉన్నారు.
సైన్స్, నిజమైన జబ్బు తగ్గించే సైన్స్.